హాయ్ అండి, ఈరోజు నేను చేపల పులుసు చేసి చూపిస్తాను చూడండి. మట్టి కుండ మట్టి కుండలా పెట్టుకున్నాం కదా, ఇందులో చేప ముక్కలు అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ ఇలా కచ్చమెచ్చ దంచి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ కూడా ఇందులో వేసేస్తున్నాను. తగినంత కారం, కొంచెం ఎక్కువనే పడుతుంది, సాల్ట్, పసుపు, జీలకర్ర, మెంతుల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, మీరు కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ వేసి ఇలా ఇలా కలుపుకోవాలి, మొత్తం అన్నీ కలిసేటట్టు. మాత్రం సైజు చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. చింతపండు రసం కూడా పోసుకోవాలి. అంత ఇలా కలుపుకున్నాం కూడా. ఇప్పుడు ఇందులో ఆయిల్ కూడా పోసుకోవాలి. సరే, అంత ఇలా అనుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తెచ్చి చూద్దాం ఒకసారి. చూడండి, మంచిగా ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో శనగ కూడా ఉంది చేపలోని. ఇది బట్టను ఏదైనా కట్టని వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మంచిగా వదిలేసుకోవచ్చు. పక్కన వదిలేస్తే అదే ఉడికిపోద్ది. అలాగా కూరలో ఆయిల్లోనే ఉడకాలి. చూడండి, ఇప్పుడు మూత తీసుకుని చూద్దాం. చేపల పులుసు రెడీ అయిపోయింది. చూద్దాం. చేస్తాను నేను. వేసాం కదా, కొంచెం ఇలా తిప్పుకోవాలి. చూడండి, మనం ఇందులో ఇది వేసాం కదా, శన వేసాం కదా, ఆ శన అక్కడే అలాగే ఉంది, ఇడిపోకుండా చూడండి అలా పెట్టుకుంటేనే. ఫైనల్గా కొత్తిమీర వేసి స్టవ్ ఆపేస్తాను. నూనెలో చేపల పులుసు చేసుకున్నాం కదా, ఇలాగా ఇది పొద్దున్న వండుకుంటే సందాల, సందాలు వండుకుంటే పొద్దున్న తినాలి. అలా అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా స్టవ్ నుంచి కింద దింపేస్తున్నాను. చూడండి, స్టవ్ ఆపేసి కూడా అలా మట్టి కుండలో వండింది ఇలా ఉడుకుతూ ఉంటుంది. చేపల పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్.